దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. మీ అందరి ఆత్మీయ మేలుల కొరకు, ఆత్మీయ బలం కొరకు నిరంతరము కూడా ప్రార్థిస్తున్నటువంటి మీ క్షేమం కోరేటువంటి సేవకుడిగా నేనున్నాను. అయితే మీకు ఏ అవసరం ఉన్నా సరే, అది ఏ ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నా, ప్రార్థన విజ్ఞాపన ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బందికరమైన ప్రతికూలత మీ జీవితంలో ఉన్నా నాకు ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఆ సమయంలో మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ విషయాన్ని బట్టి నేను ప్రార్థిస్తాను, మీకు మాటిస్తున్నాను. కామెంట్లో కూడా చేయండి, ఖచ్చితంగా వాటన్నిటిని కూడా నేను ప్రత్యేకంగా శ్రద్ధ చూపుతానని మాటిస్తున్నాను. అయితే మీకు ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలియపరచాలని ఆశపడుతున్నానండి. ఎందుకంటే ఈ విషయాన్ని నేను ఒకప్పుడు 666 666 మార్క్ ఆఫ్ the beast అనేటువంటి వీడియోని చేయడం జరిగింది. చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసిన వీడియో అది. చాలామంది నేత్రాలు తెరవబడినటువంటి పరిస్థితులు వచ్చినాయి ఆ వీడియోని బట్టి. 666 యొక్క నిజమైనటువంటి ఆంతర్యార్థాన్ని తెలియపరిచినటువంటి వీడియో అది. నిజానికి అదే నిజం, అందులో అబద్ధం కాదు. 100% 666 ఏంటో కరెక్ట్గా చెప్పిన వీడియో ఇది, స్పష్టంగా చెప్పిన వీడియో ఇది. ఆ వీడియో చేసిన తర్వాత నేను ఒక మాట అన్నాను. ఆ తర్వాత తర్వాత కూడా వాటి అంత్యకాల సంబంధమైనటువంటి విషయాలు, పరిణామాలు, సూచనల గురించి వీడియో చేస్తున్నాను కదా, ఆ వీడియోలో కూడా ఈ మాట అన్నాను. అయితే తర్వాత ఇప్పుడు నేను ప్రకటన గ్రంథానికి సంబంధించిన సందేశాలు, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం నుంచి 22వ అధ్యాయం వరకు ప్రతి విషయాన్ని, ప్రతి సందర్భాన్ని కూడా ఒక మంచి ఎపిసోడ్గా నేను చేసి వీడియోలు అందిస్తున్నాను. ఒకవేళ ఎవరన్నా మిస్ అవుతే ఖచ్చితంగా ఆ ఛానల్లో రెవల్యూషన్ ప్లేలిస్ట్ ఉంది, దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. అయితే ఒకప్పుడు అంత్య దినాలకు సంబంధించిన సూచనలకు సంబంధించిన వీడియోలు చేస్తున్నప్పుడు నేను ఒక ప్రశ్న వేశాను మన ఛానల్లో ఉన్నటువంటి అనేక మందికి. భారతదేశం అనేటువంటిది యాంటీక్రైస్ట్కి సపోర్ట్ చేస్తుందా చేయదా? చేస్తుంది అనే వాళ్ళు కమెంట్ చేయండి, చేయదన్న వాళ్ళు కూడా కమెంట్ చేయండి అని నేను ఒక ప్రశ్న అనేటువంటిది మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. దానికి ఒక్కొక్కరు ఒక్కో రకమైన రీతిలో స్పందించారు, ఒక్కొక్కరు ఒక్కో రకమైన రీతిలో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచారు. సంతోషించాను నేను. అయితే వాస్తవానికి మనందరికి కూడా భారతీయ పౌరులుగా, మరి ప్రాముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన క్రైస్తవులుగా మనం అందరం ఉన్నాం కనుక, భారతీయ క్రైస్తవులుగా ఉన్నాం కనుక ఖచ్చితంగా మనకి ఈ డౌట్ అనేటువంటిది వచ్చి తీరాలంటానండి. అంత్యదినాల్లో అది కూడా అంత్యక్రీస్తు లేదంటే యాంటీక్రైస్ట్, క్రీస్తు విరోధి బయలుపరచబడిన తర్వాత చాలా దేశాలు ఆయన గుప్పిట్లోకి వెళ్ళిపోతాయి. చాలా దేశాల మీద ఆయన యొక్క ఆధిపత్యాన్ని, అధికారాన్ని పొందుకుంటాడు. అడ్డుపడినటువంటి దేశాల్ని లేకుండా చేసేస్తాడు అనే విషయాన్ని కూడా తెలియపరిచాను. అలాంటి సమయంలో మొదటి వారు ఆఖరి వారిగా కూడా అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. చాలామందికి ఇప్పుడున్నటువంటి ఇస్రాయేల్కి ఫేవర్గా, ఇస్రాయేల్కి సపోర్టివ్గా ఉన్న దేశాలు కూడా విరోధంగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే మరి భారతదేశం లేకపోతే ఇండియా యాంటీ క్రైస్ట్కి సపోర్ట్ చేస్తుందా? యాంటీ క్రైస్ట్కి సపోర్ట్ చేసేటువంటి దేశంగా ఉంటుందా అని అంటే నేను అంటాను, అది నా అభిప్రాయం మాత్రమే, నా యొక్క జ్ఞానముకున్నటువంటి పరిధుల్లో చెప్పే మాట మాత్రమే. 100% India is going to support antichrist, no doubt at all. అసలు మళ్ళీ ఆలోచించడానికి కూడా అవకాశం లేదు. 100% India is going to support antichrist. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను తెలుసా? ప్రపంచ జనాభాల్లో రెండో ఎక్కువ జనాభా కలిగి ఉన్న దేశం ఏదైనా ఉందంటే భారతదేశమే. ఆఫ్టర్ చైనా భారతదేశం పాపులేషన్లో చాలా పెరిగిపోయింది. ఆ భారతదేశం పాపులేషన్లో ఇప్పుడు 35% పాపులేషను అపవాదికి సంబంధించిన మతం ఒకటి ఉందని చెప్పాను కదా. బైబిల్ లాంటి పుస్తకమే కానీ బైబిల్ కాదు, బైబిల్లో ఉన్న దేవుడే అన్నట్టుగా మాట్లాడుతుంటారు, కానీ ఆ దేవుడు బైబిల్లో ఉన్న యెహోవా దేవుడు ఒక్కడు కాదు అని ఒక మతం గురించి మాట్లాడడం జరిగింది కదా. వాళ్ళే ఉగ్రవాదులుగా మారిపోయి ఐసిస్లని, హామాస్లని క్రియేట్ చేసుకున్న వ్యక్తులే ఉన్నారని కూడా చెప్పాను. వాళ్ళ యొక్క పాపులేషన్ భారతదేశంలో ప్రస్తుతం 35% ఎంత ఉంది. ఒకప్పుడు 16% ఉండేది 35%కి ఉంది. 2050కి 80% అయిపోద్ది అని కొన్ని అంచనాలు, కొన్ని నివేదికలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాపులేషన్లో కూడా ముస్లిం పాపులేషన్ చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది పిల్లల్ని కంటూ ఉంటారు, చాలామందిని బలవంతంగా వాళ్ళలోకి చేర్చుకుంటూ ఉంటారు. ఈ కారణాలను బట్టి ప్రపంచ దేశాల్లో ముస్లిం యొక్క పాపులేషన్ పెరుగుతూ ఉంది. యాంటీ క్రైస్ట్కి సపోర్ట్ చేసేటువంటి జాతి లేకపోతే మతం కూడా ముస్లింలే, అందులో సందేహం లేదు. అయితే భారతదేశం మీకు సపోర్ట్ చేస్తే మీరు ఎలా అనుకుంటున్నారండి అంటే, ప్రస్తుతం భారతదేశంలో హైందవులకి పోటీగా పెరుగుతున్న పాపులేషన్ వాళ్ళదే, పెరుగుతున్న పాపులేషన్ వాళ్ళదే. కాబట్టి ఒకానొక సమయానికి 100కి 90% సపోర్ట్ యాంటీ క్రైస్ట్ ఉంటుంది ఈ దేశం నుంచి. అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆ రోజుల్లో ఉండకపోవచ్చు, లేకపోతే ఇప్పుడున్నటువంటి నాయకులు ఆ రోజుల్లో కనబడకపోవచ్చు, లేకపోతే వచ్చినోడే నాయకుల్ని తుడిచిపెట్టేయచ్చు, అది వేరే విషయం. పెరుగుతున్న కారణాన్ని బట్టి ఖచ్చితంగా యాంటీ క్రైస్ట్కి సపోర్ట్ చేసే దేశంగా మారిపోతుంది. అంటే మరి హైందువులు ఉన్నారో మిగతా మతస్థులు ఉన్నారో, పాపులేషన్ ఎవరిదైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళదే కదండి పైచేయ. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి లొంగి తీరాలి కదా, వాళ్ళందరి చేతి కింద కదా మిగతా వాళ్ళందరూ కూడా ఉండేది. కాబట్టి మీకు అర్థమైపోవాలి. మరి క్రిస్టియానిటీ కూడా పెరుగుతుంది కదండి, భారతదేశంలో క్రిస్టియన్ పాపులేషన్ కూడా పెరుగుతుంది కదండి. మరి అది ఎలా చూస్తారండి మీరు? క్రిస్టియన్ పాపులేషన్ ఎంత పెరిగినా యాంటీక్రైస్ట్ వచ్చేటువంటి సమయానికి రాకడ అనేటువంటిది ఉంటుందండి. ఆ రాకల్లో క్రైస్తవుడు అనేటువంటి వాడు మాత్రం భూలోకంలో ఉండడానికి వీలు లేదని నేను చెప్పే అభిప్రాయం. చాలా వీడియోలు కూడా చేశాను. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చే సమయానికి అది రహస్య రాకడలో, బహిరంగ రాకడ వేరేగా ఉంది. 7 సంవత్సరాల శ్రమలకు ముందు వచ్చేటువంటి ఆ రాకడలో క్రైస్తవుడు అనేవాడు ఉండడు. ఆ 7 సంవత్సరాల శ్రమల్లో క్రైస్తవులు ఉంచడు దేవుడు, ఎత్తుకుని తీసుకెళ్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు, కొనిపోతాడు ఆయన. కాబట్టి అప్పుడు క్రైస్తవులు అనేవాళ్ళు ఉండరు. 70% 80% వాళ్ళ పాపులేషన్ ఉంది, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతి కింద ఉండాలి. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? కాబట్టి ఆ టైంకి ఇప్పుడున్న పాపులేషన్ బట్టి మనం లెక్కలు చూసినా, ఇప్పుడు ఈ పాపులేషను పెరుగుతున్నటువంటి ఆ పరిణామాలు చూసినా, ఆ వాడు వచ్చే సమయానికి ఈ దేశాన్ని అంతటినీ కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడు. కానీ ఈ దేశాన్ని దేవుడు చాలా ప్రేమించాడండి. భారతదేశాన్ని ఎంత ప్రేమిస్తే తన తోటి అపోస్తులు, సహోదరుడు, ప్రియాతి ప్రియమైనటువంటి శిష్యుణ్ణి ఈ దేశానికి ఎందుకు పంపిస్తాడు? ఈ దేశంలోనే ఎందుకు తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టడానికి దేవుడు అనుమతిని అందిస్తాడు? ఈ దేశంలో దేవుడి యొక్క ఉద్దేశం ఉంది. ఈ దేశ ప్రజలను కాపాడాలన్నదే దేవుడి యొక్క ఉద్దేశం. ఈ దేశం అపవాది యొక్క, యాంటీక్రైస్ట్ యొక్క చేతుల్లోకి వెళ్ళిపోక మునిపే సాధ్యమైనంత మందిని ఈ దేశంలో నుండి దేవుడు రక్షించుకోవాలన్నదే దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క ఉద్దేశం. నో డౌట్ ఎట్ ఆల్, అస్సలు సందేహం లేదు. సాతాను, అపవాది, క్రీస్తు విరోధి యొక్క చేతుల్లోకి దేశం వెళ్ళే లోపే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మందిని రక్షణలోకి, అనేక మందిని రక్షించుకోవాలన్నదే దేవుడి యొక్క ప్రాముఖ్యమైన ప్రధానమైన ఉద్దేశం. అది జరుగుతుంది. రోజు రోజుకి క్రైస్తవులు పెరుగుతున్నారు, చాలామంది నిజమైన దేవుడిని తెలుసుకుంటున్నారు.
వాళ్ళు పడినటువంటి ఆ లోయల్లో నుంచి, గోతుల్లో నుంచి, అజ్ఞానం నుంచి బయటకు వస్తున్నారు. చారిత్రక ఆధారాలు చూస్తూ వాళ్ళకున్నటువంటి గ్రంథాలను ఎప్పుడూ చదవక చాలామంది వాళ్ళ గ్రంథాల్లో ఉన్న తప్పులన్నిటిని కూడా చూపిస్తున్న కారణం బట్టి బయటికి తెలుసుకుంటూ వచ్చి క్రీస్తు వారిని అంగీకరించేటువంటి జనాంగం మన దేశంలో చాలా ఎక్కువైంది. పాకిస్తాన్లోనే పెరుగుతుంది, దుబాయ్లో పెరుగుతూ ఉంది, అన్ని కంట్రీస్లో పెరుగుతుంది, ఇండియాలో కూడా క్రిస్టియానిటీ అనేటువంటిది పెరుగుతూ ఉంది. దీంతో పాటుగా అపవాది యొక్క సంతానం, అపవాదికి సపోర్ట్ చేసేటువంటి జనాంగం కూడా పెరుగుతూ ఉంది. అలాగే హిందూయిజం కూడా పెరుగుతూ ఉంది. హిందూస్ కూడా చాలామంది పెరుగుతూ ఉన్నారు. హిందూయిజం అనేటువంటిది ఇండియాలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాల్లో పెరుగుతూ ఉంది. మీరు గమనించారో లేదో, అమెరికాలో కూడా హిందూయిజం అనేటువంటిది ప్రవేశించింది. అక్కడ కూడా హిందూస్ అవుతూ ఉన్నారు. సింగపూర్లో, పాకిస్తాన్లో, చాలా కంట్రీస్లో హిందూస్ పాపులేషన్ కూడా పెరుగుతూ ఉంది. హైందవ్యం కూడా చాలా చోట్ల ఇంక్రీజ్ అవుతూ ఉంది. కాబట్టి మరి వీళ్ళందరూ కూడా యాంటీక్రైస్ట్కి సపోర్ట్ చేస్తారా? నో డౌట్ ఎట్ ఆల్ అంటాను నేను. No doubt at all. కొంతమందిని అయితే బలవంతంగా తొక్కుతాడు, కొంతమంది అయితే మాత్రం వాడి యొక్క మాటకు పడిపోతారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరిని ఉద్దేశించి అయితే నేను అనట్లేదు. నేను హైందవుల దేవుణ్ణి, ముస్లింల దేవుణ్ణి, యావత్ సృష్టికి దేవుణ్ణి అని చెప్పుకుంటాడు. ఆ చెప్పిన మాటని ముస్లింలు నమ్ముతారు, ఎందుకంటే ఫస్ట్ సపోర్ట్ చేస్తే వాళ్ళే. మిగతా వాళ్ళందరూ కూడా నమ్మాలంటే, మరి ప్రాముఖ్యంగా దేవుణ్ణి ఎరగనటువంటి హైందువులు అందరూ నమ్మాలంటే ఖచ్చితంగా వాళ్ళకు ఒక సాక్ష్యం, ఒక ఆధారం బలంగా కావాలి. ఆ బలంగా వాళ్ళకి అవసరమయ్యేటువంటి అపవాదికి యాంటీక్రైస్ట్కి కలిసి వచ్చేటువంటి ఆధారం ఏంటంటే, మక్కాలో ఉన్నటువంటి అది చూడండి, ఒక నల్లటి రాయ ఆకాశం నుంచి పడిందని దాన్ని పూజిస్తూ ఉంటారు కదా, ముద్దు పెట్టుకుంటూ ఉంటారు కదా. దాన్ని చాలామంది హైందువులు అంటూ ఉంటారు, ఇప్పటికీ అంటూ ఉంటారు, అది రాయి కాదు, అదొక శివలింగం, అదొక శివలింగం అనేటువంటిది అక్కడ ఆవిర్భించింది అని హైందువుల యొక్క విశ్వాసాన్ని, హైందువుల యొక్క ఆలోచనని తెలియపరుస్తూ ఉంటారు. కానీ ముస్లిమ్స్ అంటూ ఉంటారు, అది శివలింగం కాదు, అల్లావారే పంపించారు, అది పవిత్రమైనటువంటి పరిశుద్ధ రాయి, అది పాపాత్ములైన మనుషులు పట్టుకున్నట్టు వల్ల నల్లగా మారిపోయింది అని వాళ్ళు వాదిస్తూ ఉంటారు. కానీ హైందువులు శివలింగం అంటారు, కాదు అని వాళ్ళు అంటారు. అయితే యాంటీక్రైస్ట్ వచ్చినప్పుడు మీరు ఏ శివలింగాన్ని అయితే దేవుడిగా కొలుస్తూ ఉన్నారో అదే నిజము, అది నేనే అని అన్నప్పుడు ఎంతో కొంత ఆలోచించే అవకాశం ఉండదా? ఎందుకంటే వీళ్ళు ఆరాధిస్తున్నటువంటి, వీళ్ళు కొలుస్తున్నటువంటి, వీళ్ళు పూజిస్తున్నటువంటి ఆకారంతో కూడిన విగ్రహమే మరొక మతానికి సంబంధించిన వాళ్ళు కూడా పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. కాబట్టి ఇద్దరికీ కూడా ఒకడే దేవుడై ఉన్నాడు. సృష్టిని కలుగు చేసిన వాడిని నేనే, నువ్వు ఏమని పిలుస్తావు అది నీ ఇష్టం, ఏ దేవుడిగా నువ్వు పేరెట్టి పిలుచుకుంటావు అది నీ ఇష్టం, కానీ నిజానికి దేవుణ్ణి నేను.
అని చెప్పి అనుకున్నప్పుడు వీళ్ళ యొక్క పద్ధతి, వీళ్ళు ఆరాధిస్తున్నటువంటి పూజిస్తున్నటువంటి ఆ విగ్రహం అదే చోట ఉన్న కారణాన్ని బట్టి కూడా 100కు 100% కూడా ఆయనకి ఫాలోవర్స్ అయిపోతారు, సపోర్టర్స్గా మారిపోతారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. కాదంటారా చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించేయండి, ఒకసారి మీరే ఆలోచించేయండి. సేమ్ అక్కడ కాబాలో మక్కాలో ఉన్నటువంటి ఆ ప్రతిమ ఆ రాయంతో కూడా శివలింగంలాగే ఉంటుంది, సేమ్ యాజ్ it is. హిందువులందరూ దాన్ని వాదిస్తూ ఉంటారు శివలింగం అని, వాళ్ళు కాదంటారు. కానీ వచ్చినాడు మీ అందరికీ దేవుడిని నేనేరా, మీరు కొలిచింది ఇప్పటివరకు నన్నే, మీరు కొలిచింది నన్నే, ఇద్దరికి నేనే నేనే, పేర్లు మారినాయి తప్ప స్వరూపం ఒకటే, నేనే దేవుడిగా, దేవుడే మనిషిగా నేను వచ్చాను అని చెప్పి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి చాలామందిని మభ్యపరుస్తాడండి. నిజంగా వాడి శాంతి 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 అని వస్తారు కాబట్టి స్టార్టింగ్ 3.5 ఇయర్స్లో ఇంకా వాడి మాటలకి ప్రపంచ దేశంలో ఉన్న అందరూ పడిపోతారు. యుద్ధాలు వద్దు, హింస వద్దు, వద్దు, శాంతి కావాలి, శాంతి కావాలి, శాంతి కావాలి, శాంతి కావాలి. ఎందుకంటే హైందవ గ్రంథాలు కూడా శాంతిని నేర్పినాయి చాలా వరకు, చాలా వరకు. కాబట్టి వీటిని వాటిని వీటన్నిటిని కూడా వాడు ఉపయోగించుకొని ప్రపంచాన్ని మోసం చేస్తాడు. ఆ సమయంలో ఖచ్చితంగా ఇండియా సపోర్టివ్గా మారిపోద్ది, ఇస్రాయేల్ ఒంటరైపోద్ది. ఆ సమయంలో వాళ్ళు అనుభవించవలసిన శ్రమలు అనుభవిస్తారు. ఆ టైంలో ఇండియాలో కూడా తెలుసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి దేవుణ్ణి. ఆ శ్రమల్లో కూడా దేవుడు వాళ్ళకి తెలుసుకునే అవకాశం ఇస్తాడు. ఆ యాంటీక్రైస్ట్కి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులు, మేము కుదరదంటే కుదరదు, మేము నమ్మమంటే నమ్మం అనేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి హింసలు పెడతాడు, చంపేస్తారు. వాళ్ళందరికీ దేవుడు అవకాశం ఇస్తాడు మరొకసారి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నిజమైనటువంటి ఆత్మలు ఆ సమయంలో చాలా రక్షించబడతాయండి. శ్రమకాలంలోనే ఎక్కువ మంది రక్షించబడతారు, ఎక్కువ మంది దేవుణ్ణి తెలుసుకుంటారు. ఇది నిజం. అంటే మనకు ఆ హింసలు లేకుండా రక్షణ పొందుకున్నాం, మనకు ధన్యత మనం పొందుకున్నాం. అది వాళ్ళు పాడు చేసుకుంటారు, హింసల గుండా రక్షణ పొందుకుంటారు వాళ్ళు. అవన్నీ కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో చాలా చాలా స్పష్టమైన రీతిలో మీ అందరికి కూడా తెలియపరచడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. భారతదేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి, ప్రపంచ క్షేమం కొరకు ప్రార్థించండి. ప్రపంచం అంతా కూడా రక్షించబడాలి. దేవుడి యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఆత్మనేత్రాలు కూడా తెరవబడాలి. అపవాది యొక్క కుయుక్తుల్లో నుంచి వాళ్ళందరూ కూడా విడుదల పొందుకోవాలి. మూయబడిన ప్రతి నేత్రము కూడా దేవుని యొక్క జీవం కలిగిన వాక్యమును బట్టి, సువార్తను బట్టి ఓపెన్ అవ్వాలి, తెరవబడాలి అని ప్రార్థించండి, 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 ప్రార్థించండి. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చెప్తే కొన్ని గొడవలు అయ్యే అవకాశం ఉన్నాయి కానీ నేను చెప్పట్లేదు. మన దేశానికి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా చనిపోతారు. చనిపోవడం అంటే చంపేస్తారు, చంపేస్తారు అని నిజం అది, నిజం అది. చాలా భయంకరమైన పెను ప్రమాదాలు ముందు ముందు రోజుల్లో జరుగుతూ ఉన్నాయి కనుక, జరగబోచున్నాయి కనుక మనందరం కూడా సిద్ధపడాలి. అనేక మందిని సిద్ధపరిచే పాత్రలుగా మనందరం కూడా ఉండగలగాలి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అందరూ కూడా లైక్ చేయండి, తప్పకుండా అనేక మందికి షేర్ చేయండి. భారతదేశం పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు నెరవేర్చగోరేటువంటి పాత్రలుగా ఎవరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్దాం. God bless you. God bless you all. Amen, amen, amen.